ఓకే, నెక్స్ట్ చూడండి, Experience resume, S A P F I C O కన్సల్ consultant యొక్క ఓకే ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి అనేది టుడే డిస్కషన్ చేద్దాం. యా ఓకే, ఇక్కడ చూడండి, K Ramesh S A P F I C O consultant, mobile number, email I D ఇచ్చాం. తర్వాత కెరీర్ ఆబ్జెక్టివ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ప్రతి దాంట్లో సేమ్ ఒకేలా ఉండదు కెరీర్ ఆబ్జెక్టివ్ అనేది. Willing to work in challenging and professional environment with exposure in new technologies as a functional consultant in the area of S A P F I C O and where there is ample escape for organizational growth as well as individual growth. Yeah so తర్వాత ఇక్కడ వచ్చేసి ఇతను ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ ఎంత పెట్టారు చూడండి, ఫోర్ పాయింట్ త్రీ లేదంటే ఫోర్ పాయింట్ ఫైవ్ లేదంటే five years. I have a total experience of four point three years of which around as a S A P F I C O consultant, functional consultant. Experience in one full life cycle of implementation project and two support projects. Have understanding about the business process of project based industry, packaging, manufacturing. Having experience of training training to the end users. ఇక్కడ four point three years experience పెట్టారు. సో అతను ఫుల్ లైఫ్ సైకిల్ ఆఫ్ ఇంప్లిమెంటేషన్లో ఉన్నట్టు చెప్పారు. సో ఒకటి, తర్వాత టూ సపోర్టింగ్ ప్రాజెక్ట్స్ చెప్పాడు. ఓకే, ఇది ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్. ఫస్ట్ వాళ్ళు చూస్తానే పైన ఎంత ఎక్స్పీరియన్స్ అనేది వాళ్ళు గమనిస్తారు. తర్వాత ఎస్ఏపి స్కిల్స్లో నువ్వు ఏమేం చేశావు అనేది ఒక బ్రీఫ్ ఇంట్రడక్షన్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. బ్రీఫ్ ఇంట్రడక్షన్, ఇది ఎస్ఏపి స్కిల్స్, నువ్వు ఏమేమి నేర్చుకున్నావు అనేది ఇక్కడ పెట్టున్నావు. తర్వాత educational qualification, educational qualification educational qualifications M B A finance seventeen passed out J N T university Andhra Pradesh. తర్వాత technical skills, E R P systems, S A P R by three F I C O model version E C C six point zero, application M S Office, Tally Prime, video editing. Okay, ఇవి నార్మల్. ఇప్పుడు ఎస్ఏపి వర్క్ ఎక్స్పీరియన్స్ చూడండి.
So organization Birla Soft. Okay, ఒకవేళ మీరు ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టుకుని వెళ్ళాలనుకుంటే ప్రజెంట్ ఏ కంపెనీలలో ఏ ప్రాజెక్టు జరుగుతున్నాయో తెలుసుకోవాలి. ఇన్ఫోసిస్లో ఏం జరుగుతున్నాయి. ఓకే, ఇప్పుడు మీరు ఇన్ఫోసిస్లో ప్రజెంట్ జరిగేదే పెట్టుకుని వెళ్ళారనుకోండి, మీరు జా అక్కడ కంపెనీలో ప్రజెంట్ ఇదే జరుగుతుంది కదా, ఇదే ఇదే ఎలా పెట్టానో దొరికిపోతారు. ఇప్పుడు టీసీఎస్కి వెళ్ళినప్పుడు టీసీఎస్లో ప్రజెంట్ ఏ ప్రాజెక్టులు జరుగుతున్నాయో తెలుసుకోవాలి. అలా తెలుసుకోకుండా నువ్వు టీసీఎస్లో ప్రజెంట్ జరిగే ప్రాజెక్టే పెట్టుకున్నావు అనుకో, అక్కడ దొరికిపోతావు. ఓకే, ఇప్పుడు ఇన్ఫోసిస్లో ఒక ప్రాజెక్ట్ జరుగుతుంది, ఆ ప్రాజెక్టు నువ్వు పెట్టుకొని ఇన్ఫోసిస్ కంపెనీకే నువ్వు ఇంటర్వ్యూ వెళ్ళావనుకో, ఎలా ఉంటుంది? బాగుండదు. కాబట్టి ఎక్కడ ఏ ప్రాజెక్టులు జరుగుతున్నాయో తెలుసుకొని దానికి రిలేటెడ్గా పెట్టుకోనుకోండి. నువ్వు ప్రజెంట్ కంపెనీలో ఏదైతే జరుగుతుందో అదే పెట్టుకుని పోయావు అనుకో, దొరికిపోతారు. నువ్వు కంపెనీలో లేకుండా ఈ ప్రాజెక్ట్ ఎలా చేస్తున్నావు అంటాడు. అది అలా ఉంటుంది. అది కూడా అది కూడా కొంచెం తెలుసుకోవాలి మీరు. ఓకే, ఇప్పుడు ఇన్ఫోసిస్లో ఒక ప్రాజెక్ట్ జరుగుతుంది, అదే ప్రాజెక్ట్ నువ్వు రెజ్యూమ్లో పెట్టుకున్నావు, నువ్వు కంపెనీలో లేకుండా ప్రాజెక్ట్ ఎలా చేస్తున్నావు బాబు అంటారు. అందుకోసమే ఎవరైనా ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరైనా వర్క్ చేస్తూ ఉంటారుగా, వాళ్ళని అడిగి కొంచెం ఒకవేళ ఇన్ఫర్మేషన్ పాస్ చేయగలిగితే ఓకే తెలుసుకొని పెట్టుకోండి. ఇక్కడ ఆర్గనైజేషన్ బిర్లా సాఫ్ట్ జూన్ నుంచో జూలై నుంచో. ఓకే, ప్రజెంట్ ఏజ్ అంటే స్టిల్ డేట్ పెట్టాము ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ జూన్ అనుకో, ఇది వచ్చేసి జూన్ అనుకోండి. జూన్ నుంచి ప్రజెంట్ టిల్ డేట్ వరకు వర్క్ చేస్తున్నట్టుగా పెట్టుకోవడం లాస్ట్ ఎండింగ్లో. Okay, done. S A P F I C O consultant, ఇక్కడ ప్రాజెక్ట్ వచ్చేసి support, Birla soft company, client వచ్చేసి హిల్, డ్యూరేషన్ అక్టోబర్ ట్వంటీ సిక్స్ నుంచి టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి టిల్ డేట్ వరకు. Role functional consultant. అక్కడ ఏమేం చేశాడు ఒక ఎఫ్ఐ కన్సల్టెంట్, ఏమేం చేశాడు అక్కడ చూడండి. Providing online support on various queries related to S A P F I C O module in the area of basic settings, accounts receivables and accounts payable. అతను ఆ సపో ఆ ప్రాజెక్ట్లో సపోర్టింగ్ ఏం చేశాడు ఆ కంపెనీకి అనేది చూపుతున్నాడు. Attending severities as per service level agreement, handling various priority based tickets in areas like vendor master issues, invoice issues, payment issues, open item management and banking issues. Ensure that all support issues are resolved within the parameters of the agreed S L A. Providing day-to-day operational and process support to users. Modification to the field status variants according to the client's requirements. Interacting with the client in understanding and carrying out modifications according to the specifications made.
Proactively working and interactive with all other team. ఇవి మినిమం రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్. అతను ఆ ప్రాజెక్ట్లో సపోర్టింగ్గా ఉంటూ ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్ ఏం వర్క్ చేశాడు ఆ హిల్ అనే క్లయింట్కి అనేది ఇక్కడ చెప్పాడు. Next project two implementation. ఇంప్లిమెంటేషన్లో ఏం చేశాడు? Company Birlasoft, client Arysta Life Science, duration, తర్వాత ఫంక్షనల్ కన్సల్టెంట్. ఇది క్లయింట్ ప్రొఫైల్. అసలు ఆర్యస్టా లైఫ్ సైన్స్ అనే వాళ్ళ కంపెనీది ఏంటి, అసలు వాళ్ళ వర్క్, వాళ్ళ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఏంది అనేది ఇక్కడ ఫస్ట్ ఆ క్లయింట్ ప్రొఫైల్ మనం ఇక్కడ మినిమం కొంచెం రాస్తాం స్టార్టింగ్లో. So Arysta Life Science is a global agricultural company. వాళ్ళది agricultural company specializing in the marketing and distribution of innovative crop and protection and life science brands. వాళ్ళది మార్కెటింగ్ అండ్ డిస్ట్రిబ్యూషన్. సో వాళ్ళు అక్రాస్ టూ హండ్రెడ్ పైన వాళ్ళ కంపెనీస్ ఉన్నట్టున్నాయి ఇండియా మొత్తం, లేదంటే కంట్రీ వరల్డ్ వైడ్ చూసుకోవచ్చు. వాళ్ళు ఏ విధంగా మార్కెటింగ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాడు అనేది ఇక్కడ ఇంప్లిమెంటేషన్ కాన్సెప్ట్. దాన్ని బట్టి వాళ్ళ దగ్గర ఎంతమంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు, ఓకే, ఎన్ని కంట్రీస్లలో వాళ్ళకు మా పాపులారిటీ ఉన్నది, వెండర్స్, కస్టమర్స్ వీళ్ళందరూ చూస్తారు. ఇవన్నీ వాళ్ళు చూస్తారు. అక్కడ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఏం చేస్తావు చూడండి. Creation of organization elements and assignments, global parameters like chart of accounts, posting period variance, field street variant and fiscal year variant. తర్వాత terms of payment, customer and vendor groups number ranges, automatic payment program, payment methods, house banks, ranking order of bank accounts, checks, configured bank reconcile statement. అక్కడ నువ్వు ఏమేమైతే చేసింటావో అవన్నీ ఇక్కడ మెన్షన్ చేయాలి. F I to M M, F I to S D, primary and secondary cost elements, cost centers, profit and profit centers, undertaking training program activity for end users. So ఇవన్నీ మీరు చెప్పగలగాలి, నోటితో చెప్పగలగాలి. తర్వాత project one support, Birlasoft client Orient Cement. చూడండి, క్లయింట్ ఒక్కరే మారుతారు, క్లయింట్ ఒక్కరు మాత్రమే మారుతారండి, అందరూ మారరు. ఓకే, కంపెనీ ఒకటైనా క్లయింట్ మాత్రం వేరు వేరు ఉంటారు. బిర్లా సాఫ్ట్ కంపెనీ కింద పనిచేశారు మీరు, బట్ ఏంటి క్లయింట్ వేరు వేరు వచ్చారు. ఓకే, అది కూడా గమనించాలి. ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్ వరకు ఏమేమి పెట్టుకున్నారు అనేది కూడా చూసుకోవాలి. ఓకే.
ఇంప్లిమెంటేషన్ ఎన్ని నెలలు చేశారు, ఆ సిమెంట్ ఆ ప్రొఫైల్ క్లయింట్ యొక్క ప్రొఫైల్ తెలుసుకోవాలి. సో వాళ్ళు సిమెంట్ తయారు చేస్తారు, వాటిని మార్కెట్లో డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు వాళ్ళ కంపెనీ, ఓకే, ఎంతమంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు, ఎక్కడ ఉంది ఆ కంపెనీ, అదంతా స్టార్టింగ్లో క్లయింట్ ప్రొఫైల్ ఉంటుంది, క్లయింట్ యొక్క ప్రొఫైల్. తర్వాత రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్, అక్కడ ఏమేం చేశాడు అతను సపోర్టింగ్లో అనేది చూసుకోవాలి. Providing resolution to the tickets, incidents raised by the end users on day to day basis within defined S L A. Provide full support for general ledger, accounts receivable, accounts payable and asset accounting. Handling of month end activities, participating in conference call discussions on the status of the issues, clarifying the tickets as per the risk and time taken to solve the issues and solving them as client priority, preparation of weekly deck on open tickets, issues and discussing with the business, providing day-to-day operational and process support to the end users. So ఇవన్నీ వాళ్ళకి ఏమేమి చేశారో మీరు ఇవన్నీ ఇక్కడ రెజ్యూమ్లో పెట్టింటి మాత్రమే వాళ్ళు అడుగుతారండి, వేరేటి ఏం అడగరు. ఆ తర్వాత డొమైన్ ఎక్స్పీరియన్స్ అంటే ఫోర్ ఇయర్స్కి ముందు నువ్వు ఏం పెట్టావు. ఒకవేళ రెండు వేల పదమూడులో కానీ రెండు వేల పద్నాలుగులో కానీ నీ ఎడ్యుకేషన్ అయిపోయి ఉంటే, ఓకే, ఫోర్ ఇయర్స్కి ముందు నువ్వు ఎక్కడ పని చేసావు అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు. Worked as a accountant in Sanjeev Reddy and Co Hyderabad from July twenty twenty three to June twenty twenty four. అక్కడ నువ్వు ఏం చేసావు, job responsibilities. So recording of revenue in Tally from revenue reports shared by the branches. అక్కడ టాలీ మీద వర్క్ చేశాడంట. ఓకే, అక్కడ ప్రీవియస్ నువ్వు ఏమేమి చేసింటావో అదంతా ఇక్కడ పెట్టుకోవాల్సి వస్తుంది. Maintaining cash journal, passing of daily expenses and revenues entries with supporting, preparing of weekly B R S and submitting the funds position to the manager. ఇవన్నీ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా గైస్, ఈ విధంగా మనము పెట్టుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ అంటే కంపల్సరీగా మీరు చూసుకుంటే పేజెస్ ఒక ఐదారు పేజెస్ ఉంటాయి, అది మీరు గమనించాలి. ఓకే, అదే ఫ్రెషర్ రెజ్యూమ్ అంటే తక్కువ ఉంటాయి. అదే ఓకే, క్లియర్. ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ అర్థమైందా ఎట్లా ఉండాలనేసి? అంతకు మించి ఏం పెట్టరు మీరు. ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్లో మీరు ఏం సపోర్టింగ్ చేశారు, ఏం ఇంప్లిమెంటేషన్ చేశారు, ఓకే, మీ క్వాలిఫికేషన్, మీ పేరు, మీ ఎడ్యుకేషన్ డీటెయిల్స్, అంతే అంతే, ఎక్కువ అంతకు మించి ఏముండవు.
ఫ్రెషర్ రెజ్యూమ్ లాగా మీ టెక్నికల్ స్కిల్స్ ఓకే అవన్నీ ఏం పెట్టరండి. మీరు ఎన్ని ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ చేశారు, ఎన్ని సపోర్టింగ్ చేశారు, ఇంప్లిమెంటేషన్ ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు అక్కడ మీరు ఏమేం చేశారు, కాన్ఫిగరేషన్స్, సపోర్టింగ్ కస్టమర్కి సపోర్ట్ చేసేటప్పుడు క్లయింట్స్కి మీరు అక్కడ ఎలాంటి ఇష్యూస్ ఫేస్ చేశారు, వాళ్ళు ఏ విధంగా టికెట్స్ రైజ్ చేశారు, వాటిని ఎంత లోపల మీరు సాల్వ్ చేశారు, ఓకే ఎక్కడెక్కడ ఇష్యూస్ వచ్చినాయి, వాళ్ళకి ఎక్కడెక్కడ మీరు రీసాల్వ్ చేశారు అనేది మీరు ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్స్లో వాళ్ళు అడిగినప్పుడు చెప్పగలగాలి. ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్లో మనకి శాలరీస్ వచ్చేసి okay per annum ten lakhs అబోనే ఉంటుంది. మ్యాక్సిమం ఎయిట్ టు ఎయిట్ నుంచి ట్వంటీ ల్యాక్స్ అబోవ్ కూడా వెళ్ళిపోతుంది. ఒకవేళ టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పెట్టావంటే ట్వంటీ ల్యాక్స్ దాకా వెళ్ళిపోతావు. Okay, maximum four point five అట్లా పెడితే పది లక్షలు పన్నెండు లక్షల వరకు పోతుంది పర్ యానం. ఇంకా సెవెన్ సిక్స్ అలా పెట్టామంటే మ్యాక్సిమం పది నుంచి పదహైదు లక్షల మధ్యనే ఉంటుంది. బట్ వాళ్ళు అడిగిన వాటికి మీరు చెప్పగలిగే కెపాసిటీ బట్టి, నువ్వు ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ బట్టి వాళ్ళు మీకు ప్యాకేజ్ అనేది అలాట్ చేస్తారు. తర్వాత ఇప్పుడు కంపెనీస్ మిమ్మల్ని రిక్రూట్ చేసుకున్నాయి ఓకే, తర్వాత మళ్ళీ క్లయింట్ కాల్ ఉంటుంది. ఆ క్లయింట్ ఓకే అనాలి. ఆ క్లయింట్ ఓకే అనకపోతే మళ్ళీ మీరు బ్యాక్ వచ్చేస్తారు జాబ్ నుంచి. అది కూడా ఉంది. మళ్ళీ ఇప్పుడు టీసీఎస్ కంపెనీనో ఇన్ఫోసిస్ విప్రోనో తీసుకుంది, ఎందుకంటే వీళ్ళు ఇండియన్స్ ఉండొచ్చు, కొంచెం అదర్ కంట్రీస్ కూడా ఉండొచ్చు. బట్ వీళ్ళ దగ్గర నువ్వు ఇంగ్లీష్ మేనేజ్ చేయగలగచ్చు. ఇలా ఇలా హైరింగ్ వస్తానే ఆఫర్ లెటర్ వస్తానే సరిపోదు, మళ్ళీ క్లయింట్ కాల్ ఒకటి ఉంటుంది. అది ఒక నెల తర్వాతనో రెండు నెలల తర్వాతనో ఉంటుంది. వానికి నీకు వాడు మళ్ళీ ఒకసారి సబ్జెక్ట్ అడుగుతాడు, లేకుంటే వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్ చెప్తాడు. వాటిని నువ్వు ఇంగ్లీష్లో కన్వే చేయగలగాలి, వారి వారితో నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడగలగాలి. వాళ్ళతో ఓకే అంటేనే అప్పుడు నువ్వు నీ జాబ్ పర్మనెంట్. అక్కడ పర్మనెంట్ అంటే ఉన్నన్ని రోజులు, లేదంటే అతనికి నచ్చలేదంటే తీసేస్తాడు. తీసేస్తే మళ్ళీ నీ జాబ్ ఉండదు, వాళ్ళు వద్దంటారు. అది కూడా ఉంది. ఓకే, ఇన్ని ట్రిక్స్ ఉంటాయండి. ఊరికి నామకే వాస్తే అయితే కాదు జాబ్ అనేది. వారు కూడా యాక్సెప్ట్ చేయాలి, క్లయింట్స్ కూడా యాక్సెప్ట్ చేస్తేనే అప్పుడు మీ జాబ్ అనేది అక్కడ నిలబడుతుంది, లేదంటే లేదు. ఓకేనా, Clear guys? S A P F I C O consultant యొక్క రెజ్యూమ్ ఎలా ఉండాలి, తర్వాత ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్ యొక్క ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ఉండాలి అనేది టుడే క్లాస్లో డిస్కషన్ చేసాం. Okay, clear? Yeah.